చూడండి, చెట్లకు పూత పూస్తుంది. ఈ చెట్లు నాటి 3 నెలలు అవుతుంది. చిన్న చెట్లకు పూత పూస్తుంది. చిన్న చెట్లకు పూత పూస్తుంది. ఫస్ట్ ఇలా వస్తుంది పూత, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన వారానికి తర్వాత వచ్చేసి దట కలర్ మారుతుంది, బ్లూ కలర్ మాదిరి మారుతుంది. చూడండి, ఇది మా కోయేటోడు చూశాడు. చూసి పూత పూస్తుంది, ఇంకా 3 వారాలకు 4 వారాలకు అట్లా కాయలు కాస్తాయంట. అవి ఏం కాయలో చెప్పాడు కానీ నాకు గుర్తుకు లేదు, అరబ్బీలో చెప్పాడు. ఇప్పుడు చిన్న చూడు, ఎంత చిన్న చిన్న చెట్లకు పూత పూస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో, ఇది ఏం చెట్లో తెలియదు, వాడు కువైటోడు చెప్పాడు. చూడండి, ఎంత చిన్న చిన్న చెట్లకు పూత పూస్తున్నాయో. ఇప్పుడు చెట్లకు నీళ్ళు పడుతున్నా. ఈ చెట్లు నాటి జస్ట్ 3 నెలలు అవుతుంది. 3 నెలలకే పూత పూస్తుంది. ఇంకా 4 వారాల కట్ట కాయలు కాస్తాయి. చూడండి, ఈ చెట్లన్నీ చిన్న చిన్న చెట్లు, మల్లెపూల చెట్లు అయినా నాటినాము. ఓకే ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.